మరి జగన్మోహన్ రెడ్డి గారు బీసీ అభ్యర్థి లేడీకి ఇవ్వాలని, మీ మహిళా పక్షపాతి కాబట్టి ఆయన మహిళకి ఎంపీగా ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. మీ దీవెనలు ఆశీర్వాదాలు ఆవిడికి నాకు కూడా ఉండాలని. 7 నియోజకవర్గాలు తిరగాలి ఆవిడకు. నేనైతే ఒక నియోజకవర్గమే, ఈవిడైతే 7 నియోజకవర్గాలు ఎంపీ కాబట్టి 7 నియోజకవర్గాలు తిరగాలి కాబట్టి మరి ఇంతమంది మహిళలతో కలిసి మాట్లాడే అవకాశం ఈ రోజు వచ్చింది కాబట్టి మీ అందరి ఆశీస్సులు అలాగే ఇవ్వాలి. మీ అందరి ఆశీస్సులు నా మీద, నా కొడుకు మీద కూడా ఉన్నాయి కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారు నా కొడుక్కి ఏలూరు ఎంపీ ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మీలో ఒకటిగా పాదయాత్రలో మన గడప గడపకి అన్నీ కూడా చేస్తున్నాడు, చూస్తున్నాడు, మీతో ఉన్నాడు, మీతో మాట్లాడాడు, మీతో తిరిగాడు. అంచేత అతను నడవడికి చూసి జగన్మోహన్ రెడ్డి గారు మేము ఆలోచించలేదు, మేము ఎప్పుడు కూడా అడగలేదు కూడా, ఎంపీ కావాలని కూడా ఆలోచన కూడా లేదు. కానీ సడన్గా ఆయన ఫోన్ చేసి ఏలూరు ఎంపీగా మీ అబ్బాయిని పెడుతున్నానని పెట్టడం అది మీ అందరూ ఆశీస్సులే అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ దీవెనలు నా కొడుకు కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీవెనలు ఈవిడికి కూడా మెండుగా ఉండాలని. ఈవిడ లాయర్ కూడా చేశారు, వీళ్ళ నాన్నగారు కూడా పెద్ద లాయరు కదమ్మా, భీమవరంలో లాయర్, లీడింగ్ లాయరు. ఇతను భర్త వచ్చి ఒక ప్రొఫెసర్, ప్రిన్సిపల్, ఇంజనీరింగ్ కాలేజీలో ప్రిన్సిపాల్ చేస్తున్నారు. మంచి కుటుంబం, మంచి ఫ్యామిలీ, మంచి ఢిల్లీ నుంచి మనకు రావాల్సినవన్నీ తెచ్చి మన నియోజకవర్గానికి కాకుండా ఈ పార్లమెంట్కి అభివృద్ధి చేయడంలో తెలివిగా అన్ని సాధించుకొస్తారని చెప్పి నా ఆలోచన. మీ ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆవిడ మాట్లాడమని.
మీ అందరి మధ్య నుంచి మా తండ్రి గారి రాజకీయం అంటే ఇంట్రెస్ట్ దృష్ట్యా నన్ను రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది. నేను గతంలో 1995వ సంవత్సరంలో భీమవరంలో మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నికవడం ద్వారా రాజకీయాల్లోకి వచ్చాను. 2000 సంవత్సరంలో మున్సిపల్ చైర్పర్సన్గా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున రాజకీయాల్లో ఉన్నాను. నేను 2000లో చైర్పర్సన్గా పోటీ చేసినప్పుడు మన వంకా రవీంద్ర గారి భార్య రాజకుమార్ గారు ఆ టైంలో ఇక్కడ మీకు తణుకు చైర్పర్సన్గా పోటీ చేయడం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారి వెనకాల కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కారుమూరి నాగేశ్వరరావు గారు కూడా కాంగ్రెస్ పార్టీలో అప్పుడు ఎమ్మెల్యేగా ఉంటూ వారికి అందరికీ కూడా నేను అంత 20 సంవత్సరాలు 25 సంవత్సరాల ముందు నుంచి కూడా బాగా పరిచయం ఉన్న వ్యక్తిని. నేను కూడా రాజకీయాల్లో వీరందరితో పాటు మరి మా తండ్రి గారు మరణించినప్పటికీ కలిసి తిరుగుతున్నా కూడా నన్ను కూడా వారంతా సొంత మనిషిగా వారి బిడ్డగా ఆదరించబట్టి ఇంతకాలం నేను ఒంటరిగా వారితో ప్రయాణం చేయగలిగాను. ఈ రోజున వేదిక ముందు ఎంతమంది గౌరవంగా మీరంతా ఇలా కూర్చుని ఒక ఫలాల్ని, సంక్షేమ ఫలాల్ని తీసుకోగలుగుతారంటే గతానికి ఇప్పటికీ మీరు పోల్చుకోండి అమ్మ ఒకసారి. పారిశ్రామికవేత్తలు వీరికే కేటాయించబడింది, వారు మాత్రమే పోటీ చేస్తారన్న అభిప్రాయంలో ఉన్న మనందరికీ ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా మరి గూడూరు ఉమాబాల అనే ఒక సామాన్య మహిళ కేటాయించడం అన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే జరిగింది. ఇది ఒక చరిత్రాత్మకమైన మార్పు అమ్మ. మరి ఇలాంటి మార్పును స్వాగతించి ఆయన ఫలానా నియోజకవర్గం, ఫలానా పార్లమెంటు వీరికే కేటాయించాము అన్నది గతంలో జరుగుతూ వచ్చేది. మరి ఈరోజు అందులో సామాజిక సమీకరణాల దృష్ట్యా ఇక్కడ ఈ కులం వారు వీరు ఎక్కువగా ఉన్నారు, వీరికి కూడా కొంత అవకాశం ఇస్తే వాళ్ళ సామాజిక వర్గం అంతా అభివృద్ధి చెందుతుంది అని ప్రతి చోట ఎన్నో మార్పులు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకి అండగా ఉండాల్సిన అవసరం మనందరికీ ఉంది. ఈ రోజున వేదిక పైన మేమున్నా, ఇక్కడ మహిళలు ఉన్నా, వేదిక ముందు మీరు ఇంత గౌరవంగా కుర్చీలో కూర్చుని ఒక చోటకి సమావేశం ఏర్పాటు చేసి మీకు ఏమి జరుగుతుంది, ఎలా చేస్తున్నారు అనేది తెలియజేసి మీకు ఫలాన్ని మీరు బయట రోడ్ల మీద తిరగకుండా మన ఇంట్లోని వ్యక్తులు మనల్ని ఎంత గౌరవంగా చూస్తారో మనకు అంత గౌరవంగా ఒక అభివృద్ధిని చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మన మంత్రి గారి కుమారుడు సునీల్ బాబు కానీ ఎవరూ టికెట్ అడగలేదు ఎప్పుడు. ఆయన సామాజిక సమీకరణాల దృష్ట్యా ఆయనే పరిశీలించి పిలిపించి ప్రకటించడం జరిగింది. సునీల్ గారిని అయితే మరి ఒక పూట మంత్రి గారితో మాట్లాడి ప్రకటించారేమో, నాకైతే ప్రకటించే వరకు కూడా పెద్దలకు తెలిసి తప్పించి నాకు నా పేరు ప్రకటిస్తున్నట్టుగా టీవీలో మీతో పాటు చూస్తే తప్పించి తెలియలేదు. ఇలాంటివి రాజకీయాల్లో ఈ రోజుల్లో జరగడం అన్నది చాలా ఆశ్చర్యకరం అమ్మ. మరి గతంలో ఒక ఆడపిల్లని ప్రేమగా పెంచుకున్న తల్లిదండ్రులు పెళ్లి చేసి పంపించేటప్పుడు నా బిడ్డ అత్తగారింట్లో ప్రతి చిన్న ఖర్చుకి ఇబ్బంది పడకూడదు, భర్తను కానీ అత్తమామలు కానీ అడగలేక మొహమాటంతో ఇబ్బందిగా ఉండకూడదని ఎంతో కొంత వారి స్థాయికి తగ్గట్టు కొంత ఆస్తిని స్త్రీధనం అని దాన్ని మనం కట్నం అంటాము. పూర్వంలో ఆలోచన అయితే తల్లిదండ్రులది అదే, నా బిడ్డకి ఎంతో కొంత ఇస్తే ఆ దాని మీద వచ్చే ఆదాయం ద్వారా ఎవరి మీద ఆధారపడకుండా సంతోషంగా ఉంటుందని ఆ స్త్రీధనాన్ని ఇచ్చేవారు. మరి ఈరోజు ఈ మహిళలందరికీ కూడా ఒక భర్తకి నుంచి కానీ భార్య బిడ్డ నుంచి కానీ ఏమీ ఆశించక్కర్ లేకుండా మీకు మీరుగా స్వతంత్రంగా ఉండి మీ చిన్న చిన్న ఖర్చులు చేసుకునే మీరు చూసుకునే విధంగా ఇవన్నీ తల్లిదండ్రులతో సమానంగా మన గురించి ఆలోచించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరమ్మా? గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాను అనుభవం ఉందన్న మంత్రి ఎవరికి, ముఖ్యమంత్రి ఎవరికి ఆలోచన రాలా. మొట్టమొదటిసారి చిన్న వయసులో ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఆలోచన వచ్చిందంటే ఆయన ఆలోచన విధానం ఎలా ఉంటుంది? ఒక బీసీల్ని అధికారంలోకి తీసుకొచ్చి ఒక మహిళల్ని అధికారంలోకి తీసుకొచ్చి చేస్తున్నారంటే ఆయనకు మనం ఎంత సహకారంగా ఉండి ఆయన why not 175 అంటున్నారంటే దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం మనందరి మీద ఉందన్నది మీరు గమనించాలి. ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారు అంత మహిళా పక్షపాతిగా చేస్తున్నారు, బీసీలుగా చేస్తున్నారని మగవారు కొంతమంది మహిళలే తప్పించి మగవాళ్ళు మనం కనిపించట్లేదా అని అనుకుంటాం కూడా వింటున్నాం. కానీ ఈ మగవారంతా గమనించాల్సింది ఏంటంటే, ప్రతి చిన్న అవసరానికి ఒక మహిళ ఏమండి స్కూల్ ఫీజు కట్టాలి బాబుకి, డబ్బులు ఇవ్వండి, స్కూల్లో ఒక ఫోన్ వచ్చింది అని అడిగే పరిస్థితి నుంచి స్కూల్ ఫీజులు కూడా కట్టక్కర్లేకుండా మన పిల్లల ఫీజుల్ని మరి ఆయనే చూసుకుంటారు, మేనమామగా కానీ తండ్రిగా కానీ. అలాగే డ్వాక్రా రుణమాఫీలు, ఆసరా, చేయూత, వీటన్నిటి ద్వారా ఒక మహిళ ఇంట్లో చిన్న చిన్న ఖర్చులకి భర్త మీద ఎంతో ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు చేసే పని ద్వారా. మరి మగవాళ్ళందరూ కూడా వారు వేరే విషయాల్లో ఆర్థికంగా బలంగా ఉంటున్నారు. దీనివలన ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా వారి జీవన ప్రమాణాలు పెరుగుతున్నాయి. దీన్ని అంతటినీ గమనించకుండా కొంతమంది ఏమంటారంటే మహిళలు తప్పించి మగవాళ్ళని చాలా తక్కువ చేస్తున్నారనో లేకపోతే అగ్రవర్ణాలు తక్కువ చేస్తున్నారనో మాట్లాడడం చాలా తప్పమ్మా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన కుటుంబంతో పాటు ప్రతి కుటుంబం బాగుండాలి. ప్రతి కుటుంబం కూడా వాడి పిల్లలు చదువుకుంటే ఒక్కసారే అందరూ ఒకే కుటుంబంలా అభివృద్ధి చెందారు. మన బిడ్డలకి ఇంగ్లీష్ మీడియం విద్యను ఇస్తున్నారు. నాడు నేడు ద్వారా స్కూల్స్ని ఎంతో కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా చేశారు. రేపు మన పిల్లలు చదువుకుని మంచి ఉద్యోగాలు వస్తే ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుంది. అంతవరకు ఆసరాగా మనకి ఎన్నో సంక్షేమ ఫలాలను పెట్టారు. వీటన్నిటిని అందుకొని మీరు కూడా రాబోయే రోజుల్లో మళ్ళీ మన కుటుంబం కూడా అగ్ర కుటుంబాలతో సమానంగా ప్రతి కుటుంబం తయారయ్యి ప్రతి మహిళ ఆనందంగా ఉండాలి, ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలని ఆయన వేస్తున్న ప్రణాళికలను మనం అంతా అర్థం చేసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బలాన్ని ఎదుర్కోలేక ప్రతిపక్షాలు ఒక్కరూ రాలేక ఇద్దరయ్యారు, ఇద్దరు ముగ్గురు అవుతామంటారు. ఎంతమంది వచ్చినా అందరి ముందు మన జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఇంతటి మహిళా శక్తి ఇతర వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఉండగా సరిపోతుందమ్మా? మీరంతా కూడా మరి రాబోయే ఎన్నికల్లో కారుమూరి నాగేశ్వరరావు గారు, ఆయన గురించి చెప్పాల్సి వస్తే సేవ చేయడం రాజకీయాల్లో ఒక మంత్రిగా ఎమ్మెల్యేగా చేయడమే కాకుండా మరి పౌర సరఫరాల శాఖ ఆయనకి ఈ రోజు వచ్చింది, కానీ ఆయన ఇంటి దగ్గర ఎప్పుడూ ఫుడ్ సరఫరా అవుతానే ఉంటుందమ్మా. వచ్చిన వాళ్ళని తిండి పెట్టి చంపేస్తారని పేరుంది. ఒక మనిషి యొక్క ఇబ్బందిని తెలుసుకొని వారి ఆకలి తీర్చి వారి అవసరాలు తీర్చడం అన్నది కొంతమంది నాయకులకే కుదురుతుంది. మరి అవే లక్షణాలను పుణికిపుచ్చుకున్న వారి బిడ్డ సునీల్ గారు కానీ ఏలూరులో ఆయన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మీ అందరికీ అండగా ఉండడానికి మీకోసం ఆలోచించి మీకోసమే పూర్తి సమయాన్ని వెచ్చిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన వీరైతే ప్రజలకు అందుబాటులో ఉంటారని వారి ద్వారా ఒక్కొక్క పార్లమెంటుకి నియోజకవర్గానికి ఎంపిక చేసిన ఇక్కడ తణుకు అభ్యర్థి కారుమూరి నాగేశ్వరరావు గారిని, వారి బిడ్డ సునీల్ గారిని ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగాను, నరసాపురం పార్లమెంట్ మొట్టమొదటిసారిగా చరిత్రలో ఒక బీసీ మహిళకి కేటాయించిన జగన్మోహన్ రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించి మనం వారికి కానుకగా ఇద్దామని మీ అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.